హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్యాక్ పార్ట్ లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలో అలాగే డాట్స్ ఎలా వేసుకోవాలో వీడియోలో క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా అండి? అసలు బేసిక్స్ తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే ఈజీగా కుట్టుకోగలరండి. వచ్చిన వాళ్ళకైతే కాదు, వచ్చిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేసేయండి. అసలు రాలేని వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని నేను చేశాను. ఓకేనా? ఇప్పుడు మనం లైనింగ్ పీస్ ఎలా ఉందో అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా అటాచ్ చేసేటప్పుడు క్లాత్ని సర్దుకుంటూ చేసేసుకోవాలి. ఇలా అతికేసిన తర్వాత ఒకసారి ఫ్రంట్ వైపు తిప్పుకుని చూసుకోవాలి. ఎక్కడైనా బొసుకులు వచ్చాయేమో చూసుకుని, లేదంటే మళ్ళీ ఇప్పి వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని అంతటినీ కూడా మనం కట్ చేసేసుకోవాలి. నెక్ని ఎప్పుడు కూడా ముందుగా కట్ చేయకూడదండి. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ మనం అటాచ్ చేసిన తర్వాతే నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా వేయాలో చూడండి. భుజాలు రెండు మనం కలపకుండా ఒక పావు ఇంచ్ గ్యాప్ అనేది అలా పెట్టుకుని ఫోర్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకుని వేసుకోవాలి. మనం స్టార్టింగ్ లావుగా రావాలండి, వచ్చేటప్పటికి ఎండింగ్ స్లోగా సన్నగా వేసేసుకోవాలి. ఇదే విధంగా రెండో వైపు కూడా డాట్ వేసేసుకోవాలి. డాట్ అనేది ఫోర్ ఇంచెస్ వెడల్పు వేశారనుకోండి, వెనకాల బాడీ షేప్ అనేది బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదండి ఈరోజు మన వీడియో.